హాయ్, హలో, నమస్తే, welcome to Y K news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కురుపాం ఘటనపై C M Chandrababu fire, principal A N M suspension. Srisailam ఆలయ అభివృద్ధిపై సీఎం చంద్రబాబు సమీక్ష, హాజరైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి ఆనం. కూటమి ప్రభుత్వంపై వైసీపీ అధినేత జగన్ ఫైర్, మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిందని ఆరోపణ. ప్రభుత్వంతో చర్చలు విఫలం, ధర్నా కొనసాగిస్తామన్న పీహెచ్సీ వైద్యులు. కర్నూలులో భారీగా పతనమైన టమోటా ధర, పత్తికొండ మార్కెట్లో రూపాయికే కిలో టమోటా. ముగిసిన dasara పండగ సెలవులు, vijayawada హైదరాబాద్ హైవేపై వాహనాల రద్దీ. తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన, పలు జిల్లాలకు ఆరెంజ్, రెడ్ అలర్ట్స్ జారీ. బ్యాంకుల్లో క్లెయిమ్ చేయని సొమ్ము లక్ష ఎనభై నాలుగు వేల కోట్లు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. కురుపాం గిరిజన బాలికల గురుకులంలో విద్యార్థులకు అస్వస్థ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. పదుల సంఖ్యలో విద్యార్థులు అనారోగ్యానికి గురికావడంపై మంత్రి సంధ్యారాణితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. చికిత్స పొందుతున్న విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. అలాగే అనంతపురంలో శిశు సంరక్షణ కేంద్రంలో పసిబిడ్డ మృతిపై కూడా మంత్రి సంధ్యారాణితో సీఎం మాట్లాడారు. రెండు ఘటనలపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలోని గిరిజన బాలికలు ఏకలవ్య పాఠశాల విద్యార్థులు కామెర్లతో బాధపడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా ఆరు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులకు వైద్య పరీక్షలు చేయగా ఎనభై తొమ్మిది మందికి వ్యాధి నిర్ధారణ జరిగింది. తీవ్రత ఎక్కువగా ఉన్న ఇద్దరిని విశాఖ కేజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. కురుపాం గురుకులంలో సేకరించిన ఫుడ్, వాటర్ శాంపిల్స్ను ల్యాబ్కు పంపారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం బాలికల గిరిజన గురుకుల పాఠశాలలో కలుషిత నీరు తాగి ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన ఘటనపై వైసీపీ అధినేత జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు పాలనలో నిర్లక్ష్యం, అలసత్వమే ఈ మరణాలకు కారణమని విమర్శించారు. ఆరు వందల మంది చదువుతున్న స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ పాడైనా పట్టించుకోవడం లేదన్నారు. ఒక ఏడాదిలో పదకొండు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినా కళ్ళు మూసుకున్నారని మండిపడ్డారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని ఆరోపించారు. తమ పాలనలో పాఠశాలకు అన్ని సదుపాయాలు కల్పించామని, కూటమి ప్రభుత్వం వల్ల ఐదు లక్షల విద్యార్థులు తగ్గిపోయారని చెప్పారు. మరణించిన విద్యార్థుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు.
శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని సమగ్రమైన మాస్టర్ ప్లాన్తో దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నందున వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించే ప్రణాళికలపై దేవాదాయ అటవీ శాఖ అధికారులతో సీఎం చర్చించారు. క్యాంపు కార్యాలయంలో శ్రీశైలం దేవాలయ అభివృద్ధి ప్రణాళికలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ, అటవీ శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ప్రతిపాదిత ఎయిర్పోర్టుపై రైల్వే గ్రౌండ్స్లో అవగాహన సదస్సు జరిగింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొని రైతులకు న్యాయం చేస్తామన్నారు. గ్రామ సభల ద్వారా అందరి ఆమోదంతోనే పనులు మొదలవుతాయని స్పష్టం చేశారు. బిడిమి, మెట్టూరు, భేతాళపురం, చీపురుపల్లి, లక్ష్మీపురం గ్రామాల ప్రజలు ధరలు, ఉపాధి, భూమి కోల్పోయిన వారికి అదనపు సాయం వంటి అంశాలు ముందుకు తెచ్చారు. నేతలు వాటిని గమనించి పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. అమలాపురంలో అగ్నికుల క్షత్రియ సంఘం భవనానికి ఆయన శంకుస్థాపన చేశారు. సిఎస్ఆర్ నిధులు యాభై లక్షల రూపాయలతో భవనాన్ని నిర్మించున్నారు. కార్యక్రమంలో అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తదితరులు పాల్గొన్నారు.
అమలాపురంలో అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపం నిర్మాణానికి అగ్నికుల క్షత్రియ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ముఖ్యంగా బీసీలకి బీసీ భవన్లు కానీ, కాపు భవన్లు కానీ ఆ రోజున సామాజిక భవన నిర్మాణాలకి శ్రీకారం చుట్టాం. చాలా వరకు ఫౌండేషన్లకు వచ్చినాయి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అవన్నీ కూడా పూర్తిగా ఆపేయడం జరిగింది. తిరిగి మళ్ళీ కొంతవరకు పని అయినట్టు కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం. రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నాం, ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఆశించిన విధంగా ముందుకెళ్తున్నారు.
మొన్ననే మెగా డిఎస్సి కండక్ట్ చేశాం. దగ్గర దగ్గర పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాం. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ద్వంద్వ వైఖరి వహిస్తాం. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి, ఈ రాష్ట్ర ఆదాయ వనరులు పెంచాలి, పారిశ్రామికీకరణ ద్వారా అది సాధ్యమవుతుందని చెప్పి వాళ్ళ ప్రభుత్వం పెట్టుబడిని ఆకర్షిస్తూ దగ్గర దగ్గర పది లక్షల పది లక్షల కోట్ల పైన పెట్టుబడులు వాళ్ళ రాష్ట్రానికి వచ్చినాయి.
Andhra Pradesh primary health centres doctors association మళ్లీ ఆందోళన బాట పట్టింది. తమ డిమాండ్లు నెరవేరకపోవడంతో vijayawadaలోని ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఇన్ సర్వీస్ పీజీ కోట కొనసాగింపు, time bound promotions, tribal allowance, సంచార చికిత్స అమలు వంటి పలు డిమాండ్లు ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి రాతపూర్వక హామీ వచ్చే వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన జీవోపై సుప్రీంకోర్టులో రేపు విచారణ జరగడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఈ అంశం రాష్ట్ర రాజకీయాలకు కేంద్రమైపోగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వ్యతిరేక పిటిషన్ దాఖలవడంతో హాట్ టాపిక్గా మారింది. ఇదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ప్రకృతి వ్యవసాయం, సాగులో వినూత్న పద్ధతులు, రైతు సాధికారతపై ప్రత్యక్ష అనుభవాల కోసం విదేశీ నిపుణుల బృందం ఏపీలో పర్యటించింది. బ్రెజిల్, యుఏఈ, శ్రీలంకకు చెందిన ముప్పై మంది ప్రతిష్టాత్మక నిపుణుల బృందం తూర్పుగోదావరి జిల్లాలోని ముక్కమాల, కాపవరం గ్రామాలను సందర్శించి రైతులతో మాట్లాడింది. రైతు సాధికార సంస్థ AndhraPradesh ప్రభుత్వం అమలు చేస్తున్న వినూత్న నమూనాలు, విధానాలను పరిశీలించారు. పెరవలి మండలం ముక్కమాల గ్రామంలో రైతులు అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పరిశీలించారు. Annapurna non pesticidal management shop వద్ద ప్రకృతి వ్యవసాయ సార్వత్రిక సూత్రాల చక్రాన్ని సందర్శించారు.
కర్నూలు జిల్లాలో టమోటో ధర భారీగా పతనమైంది. జిల్లాలోని పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాల్లో అత్యధికంగా రైతులు టమోటాను సాగు చేస్తున్నారు. రాష్ట్రంలో మదనపల్లి తర్వాత అత్యధికంగా టమోటా సాగు చేసే ప్రాంతం కర్నూలు జిల్లా. ప్రస్తుతం పత్తికొండ నియోజకవర్గంలోని మార్కెట్లో ముప్పై కిలోల జత గంప ధర కేవలం అరవై నుంచి వంద రూపాయలు మాత్రమే పలుకుతోంది. బహిరంగ మార్కెట్లో కిలో టమాటా ఇరవై రూపాయలు ఉండగా పత్తికొండ రైతు మార్కెట్లో మాత్రం కిలో రూపాయికే ఐదు రూపాయలు కిలో రూపాయి నుంచి ఐదు రూపాయలకు మాత్రమే పలకడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. రానున్న మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదివారం నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట జిల్లాలో భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. మరోవైపు AndhraPradesh లో విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అటు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ vijayawada అరవై ఐదవ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగింది. dasara సెలవులు ముగియడంతో dasara రిటర్న్ జర్నీతో హైదరాబాద్ వైపు వాహనాలు బారులు తీరాయి. కార్లు, ఆర్టీసీ బస్సులు, ఇతర ప్రైవేటు వాహనాలు ఒకదాని వెంట మరొకటి నిలిచిపోయాయి. అటు చిట్యాల, చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజా దగ్గర రద్దీ ఏర్పడింది. ఈ మేరకు చౌటుప్పల్లో వాహనాల రాకపోకలు నిదానంగా సాగుతున్నాయి. ఇటువైపు జగ్గయ్యపేట టోల్ ప్లాజా, కంచికచర్ల టోల్ ప్లాజాల దగ్గర రద్దీ ఏర్పడింది. మరోవైపు ప్రయాణికులతో బస్సులు కిక్కిరిసిపోయాయి. నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా వాహనాలను పోలీసులు క్రమబద్ధీకరిస్తున్నారు.
వయోవృద్ధుల దర్శనంపై సోషల్ మీడియాలో ప్రచారమవుతున్న ఫేక్ న్యూస్ని భక్తులు నమ్మవద్దని తిరుమల తిరుపతి దేవస్థానం మరోసారి విజ్ఞప్తి చేసింది. వాస్తవానికి ప్రతిరోజు వెయ్యి మంది వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం మూడు నెలల ముందుగానే ఆన్లైన్ కోటాను విడుదల చేస్తున్నట్టు టీటీడీ స్పష్టం చేసింది. టికెట్ పొందిన భక్తులకు యాభై రూపాయలతో పాటు ఒక లడ్డు ఉచితంగా అందజేస్తున్నట్లు పేర్కొంది. తిరుమలలోని తిరుమల నంబి ఆలయానికి ఆనుకుని ఉన్న సీనియర్ సిటిజన్ పీహెచ్సీ లైన్ ద్వారా మధ్యాహ్నం మూడు గంటల దర్శనానికి అనుమతిస్తున్నట్లు వివరించింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న తప్పుడు వార్తలు, వదంతులను అసలు నమ్మవద్దని కోరింది. vijayawada ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. dasara ఉత్సవాలు ముగిసినప్పటికీ అమ్మవారిని దర్శించేందుకు భక్తులు బారులు తీరారు. దీంతో అధికారులు, పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. గత రెండు రోజులుగా భవానీ మాలదారులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వస్తున్నారు. దీంతో అమ్మవారికి అమ్మవారి ఆలయానికి రద్దీ పెరుగుతోంది. అటు భవానీల సందడితో vijayawada సిటీలో కూడా ట్రాఫిక్ పెరిగింది. మరోవైపు భక్తుల కోసం అధికారులు అన్ని సౌకర్యాలను అందుబాటులో ఉంచారు. బీహార్లో నవంబర్ ఇరవై రెండులోగా అసెంబ్లీ ఎన్నికలను పూర్తి చేస్తామని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. తొలిసారిగా ఈవీఎంలో పొందుపరిచే బ్యాలెట్ పేపర్లు అభ్యర్థుల కలర్ ఫోటోలు ఉంచనున్నట్లు వెల్లడించింది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి రెండు రోజుల పాటు పర్యటించి సమీక్షించిన ఎన్నికల సంఘం వీటికి సంబంధించిన వివరాలను పట్నాలో జరిగిన మీడియా సమావేశంలో వెల్లడించింది. ఈ సందర్భంగా పుట్టిన తేదీ పౌరసత్వానికి ఆధార్ ధృవీకరణ కాదని మరోసారి స్పష్టం చేసింది. చట్టానికి లోబడే ఆధార్ను ఉపయోగిస్తున్నామని ఈసీ తెలిపింది. పాకిస్తాన్ యుద్ధ విమానాల కోసం రష్యా ఇంజిన్లు సరఫరా చేస్తున్నట్లు వస్తున్న వార్తలు మాస్కో కొట్టిపారేసింది. ఆ దేశంతో అటువంటి ఒప్పందం తాము చేసుకోలేదని రష్యా ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. భారత్తో పెద్ద ఎత్తున వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్కు మద్దతుగా తాము చర్యలు తీసుకుంటున్నట్లు ప్రచారాలు చేయడం సరికాదన్నాయి. భారత్కు ఇబ్బందికరంగా మారే చర్యలు తాము చేపట్టబోమని స్పష్టం చేశాయి. అయితే ఈ విషయంపై అక్కడి ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు. పాకిస్తాన్లో ఉన్న చైనా తయారీ జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్లో వాడే ఇంజిన్లను రష్యా సరఫరా చేస్తుందని పలు అంతర్జాతీయ మీడియా వర్గాలు అంటున్నాయి.
ప్రముఖ నటి రాశి ఖన్నా దక్షిణాది, ఉత్తరాది సినీ పరిశ్రమల పనితీరుపై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. తన కొత్త చిత్రం తెలుసు కదా ప్రమోషన్లో భాగంగా మాట్లాడిన ఆమె తెలుగు చిత్ర పరిశ్రమ పని వాతావరణాన్ని ప్రశంసించారు. బాలీవుడ్పై కొన్ని ఆసక్తికరమైన అభిప్రాయాలు పంచుకున్నారు. పని గంటల విషయంలో తెలుగు పరిశ్రమ ఎంతో మెరుగ్గా ఉంటుందని రాశి ఖన్నా తెలిపారు. తెలుగులో రోజుకు సగటున తొమ్మిది గంటలు మాత్రమే షూటింగ్ ఉంటుందని, కానీ తమిళ్, హిందీ పరిశ్రమలో పన్నెండు గంటల సుదీర్ఘ షిఫ్ట్ల వల్ల నటీనటులు ఎక్కువగా అలసిపోతారని ఆమె వివరించారు. చెన్నైలో ఎనభైవ దశకానికి చెందిన సౌత్ ఇండియన్ స్టార్ హీరోలు, హీరోయిన్ల రీయూనియన్ జరిగింది. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడు కూడా ప్రముఖ నటీనటులు అంతా కలిసి సందడి చేశారు. అక్టోబర్ నాలుగున వీరంతా చెన్నైలో మీట్ అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్, భానుచందర్, జయసుధ, సుహాసిని సహా పలువురు నటులు, నటీమణులు ఈ గెట్ టుగెదర్లో పాల్గొని ఎంజాయ్ చేశారు. ఈ ఫంక్షన్లో పాల్గొనేందుకు చిరంజీవి, వెంకటేష్లు ప్రత్యేక విమానంలో చెన్నై చేరుకున్నారు. చాలా కాలం తర్వాత ఇలా కలుసుకోవడం సంతోషంగా ఉందని, థ్రిల్లింగ్గా ఉందని నటులు వారి వారి సోషల్ మీడియాలో పేర్కొన్నారు. గ్రూప్ ఫోటోలను షేర్ చేశారు. ఈ పార్టీలో మొత్తం ముప్పై ఒక్క మంది సెలబ్రిటీలు పాల్గొన్నారు. జాకీ ష్రాఫ్, శరత్ కుమార్, రాజ్ కుమార్ సేతుపతి, నరేష్, సుప్రియ, నదియా, రాధ సందడి చేశారు. మెరిసిపోయే డ్రెస్సులతో కెమెరాకు స్టిల్స్ ఇచ్చారు. ఈ పార్టీపై మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఈ రీయూనియన్ ఎప్పటికీ అందమైన జ్ఞాపకమని చిరంజీవి పేర్కొన్నారు. ఎనభైలో నాటి నా ప్రియమైన స్నేహితులతో ప్రతి రీయూనియన్ ఎప్పటికీ మర్చిపోలేనని ట్వీట్ చేశారు. దశాబ్దాలుగా కొనసాగుతున్న తమ బంధం విడదీరానిది, ఎన్నో అందమైన జ్ఞాపకాలు, మరెన్నో నవ్వులతో ఈ వేడుక ఆనందంగా సాగిందన్నారు.
ఆస్ట్రేలియా టూర్కు టీమిండియాను బీసీసీఐ ప్రకటించింది. ఈసారి బీసీసీఐ అందరికీ షాక్ ఇస్తూ రోహిత్ స్థానంలో శుభ్మన్ గిల్కు పగ్గాలు అప్పగించింది. అయితే ఇటీవల ఆసియా కప్లో గిల్ దారుణంగా నిరాశపరిచాడు. బీభత్సమైన ఫామ్లో ఉన్న యశస్వి జైస్వాల్ను పక్కన పెట్టి గిల్కు అవకాశం ఇచ్చాడు గౌతమ్ గంభీర్. ఒకే ఒక్క ఇన్నింగ్స్ మినహా అన్నింట్లోనూ గిల్ విఫలమయ్యాడు. కీలకమైన ఫైనల్ మ్యాచ్లో సింగిల్ డిజిట్ స్కోర్కు అవుట్ అయ్యాడు. వాస్తవానికి గిల్ను టీ ట్వంటీ జట్టులోకి ఎందుకు తీసుకున్నారంటే ఇప్పటికీ గౌతమ్ గంభీర్ వద్ద సమాధానం లేదు. టెస్టు జట్టులోకి తీసుకుంటే తన్ను తాను నిరూపించుకున్నాడు గిల్, సారథిగా కూడా ఓకే అనిపించుకున్నాడు. కానీ టీ ట్వంటీలో మాత్రం అతడు విఫలమయ్యాడు. గౌతమ్ గంభీర్ ప్రయోగం అక్కడితో ఆగలేదు. ఏకంగా వన్డే జట్టులో కూడా మార్పులు చేసే దిశగా అడుగులు వేయించింది. టీమిండియాలో అత్యంత విజయవంతమైన సారథిగున్న రోహిత్ శర్మను పక్కన పెట్టి గిల్కు అవకాశం ఇచ్చాడంటే గౌతమ్ గంభీర్ ఆలోచనలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలో శ్రేయస్ అయ్యర్ అదరగొట్టాడు. తన ఆట తీరుతో ఆకట్టుకున్నాడు. అటువంటి ఆటగాడిని ఆసియా కప్కు దూరం చేశాడు గౌతమ్ గంభీర్. అంతేకాదు ఇంగ్లాండ్ సిరీస్కు కూడా దూరం పెట్టాడు. దీంతో గౌతమ్ గంభీర్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో త్వరలో జరిగే ఆస్ట్రేలియా సిరీస్కు శ్రేయస్ అయ్యర్కు అవకాశం ఇచ్చాడు గౌతమ్ గంభీర్. శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్లో కోల్కతాను విజేతగా నిలిపాడు. ఈ సీజన్లో పంజాబ్ జట్టును ఫైనల్ దాకా తీసుకెళ్లాడు. ఒత్తిళ్లో అద్భుతమైన ఆట తీరు ప్రదర్శిస్తాడు. జట్టుకు ఉపయోగకరమైన ఇన్నింగ్స్ ఆడతాడు. అయితే అటువంటి అయ్యర్ను ఉపసారథిగా చేయడం పట్ల గౌతమ్ గంభీర్ మీద విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి గిల్ కంటే శ్రేయస్ అయ్యర్ మెరుగైన ఆటగాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తాడు. అతడికి స్థానంతో సంబంధం లేకుండా బ్యాటింగ్ చేయడం వచ్చు. కానీ అవకాశాలే రావటం లేదు. ఎంతోమంది విమర్శిస్తే తప్ప శ్రేయస్ అయ్యర్ విలువ గౌతమ్ గంభీర్కు తెలిసి రాలేదు. ఇప్పుడు తెలిసి వచ్చినా సరైన స్థానం కల్పించలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి.
ఇక టీమిండియాలో గంగూలీ, రాహుల్ ద్రవిడ్, సచిన్ టెండూల్కర్ త్రయం తర్వాత ఆ స్థాయిలో మన దేశ క్రికెట్ మీద ప్రభావం చూపించిన జోడీగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పేరు తెచ్చుకున్నారు. వీరిద్దరూ అద్భుతమైన క్రికెట్ ఆడారు. టీమిండియాకు అద్భుతమైన విజయాలు అందించారు. టీమిండియా క్రికెట్ గతిని మొత్తం మార్చేశారు. వేగవంతమైన ఆట తీరుతో సరికొత్త చరిత్రను సృష్టించారు. టీమిండియాలో తమ ఆట ద్వారా చెరగని ముద్ర వేసిన వీరిద్దరూ రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్కు జట్టులో ఉంటారా ఉండరా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వన్డేలో కొనసాగాలంటే దేశవాళీ మ్యాచ్లు ఆడాలని భారత క్రికెట్ నియంత్రణ మండలి చెబుతూనే ఉంది. అయితే రోహిత్, విరాట్ రంజీల్లో అంతంత మాత్రంగానే ఆడుతూ తప్పుకుంటున్నారు. బీసీసీఐ ఆదేశాల ప్రకారం విరాట్ కోహ్లీ మైదానంలో కసరత్తు కూడా చేయట్లేదు. రోహిత్ మైదానంలో సాధన చేస్తున్నప్పటికీ అతన్ని సారథిగా కొనసాగించడంలో భారత క్రికెట్ నియంత్రణ మండలి ఆసక్తి చూపించట్లేదు. దీంతో రోహిత్ సాధారణ ఆటగాడిగానే మిగిలిపోయాడు. ఇక విరాట్ కూడా అలాగనే ఉండిపోయాడు. అయితే వీరిద్దరి లక్ష్యం రెండు వేల ఇరవై ఏడు one day world cup team ఇండియాకు అందించడం. ఇప్పుడు వినిపిస్తున్న వార్తల ప్రకారం వీరిద్దరు జట్టులో ఉంటారా అనే అనుమానం కలుగుతోంది. రోహిత్ను కెప్టెన్ స్థానం నుంచి బీసీసీఐ తప్పించింది. అతన్ని సాధారణ ఆటగాడి స్థానానికి మాత్రమే పరిమితం చేసింది. విరాట్ కూడా సాధారణ ఆటగాడిగా ఎప్పటి నుంచో కొనసాగుతున్నాడు. ప్రస్తుతం రోహిత్ వయసు ముప్పై ఏడు సంవత్సరాలు, విరాట్ వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇద్దరు మరో రెండు సంవత్సరాల పాటు వన్డేలో కొనసాగడం అనుమానమే. ఈ క్రమంలో ఆస్ట్రేలియా సిరీస్ తర్వాత వీరిద్దరూ రిటైర్మెంట్ ప్రకటిస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. విరాట్ శారీరక సామర్థ్యం విషయంలో పెద్దగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ వయసు వల్ల వచ్చే మార్పులు ఆట తీరుపై ప్రభావం చూపిస్తాయని విశ్లేషకులు అంటున్నారు. రోహిత్ కూడా ప్రస్తుతం సన్నబడినప్పటికీ రెండేళ్ల వరకు అతడు జట్టులో ఉండేది అనుమానమే. మరోవైపు విరాట్, రోహిత్కు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వీరిద్దరి ఆట తీరు చూడటానికి చాలామంది అభిమానులు స్టేడియాలకు వస్తుంటారు. ఆట ద్వారానే వీరిద్దరూ అంతటి అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అయితే ఇప్పుడు వీరిద్దరూ ఒక రకమైన సంకటమైన పరిస్థితిని ఎదుర్కొంటున్న నేపథ్యంలో అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోహిత్ శర్మపై కొంతకాలం కెప్టెన్సీ బాధ్యతలు అలాగే ఉంచితే బాగుండేదని, మేనేజ్మెంట్ తొందరపడిందని కొంతమంది అభిమానులు కామెంట్ చేస్తున్నారు. అదే సమయంలో విరాట్ కోహ్లీ కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత కూడా జట్టులో ఆటగాడిగా కొనసాగుతూ కీలక ఇన్నింగ్స్ ఆడినట్లు గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, ప్రస్తుతం రోహిత్కు కెప్టెన్సీ భారంగా ఉందని, ఆ బాధ్యతల నుంచి తప్పుకుంటే ఇంకా ఫ్రీగా బ్యాటింగ్ చేయగలడని కూడా అంటున్నారు. వీళ్ళిద్దరూ టీమిండియాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించిన తర్వాత ఒకేసారి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇప్పుడు సేమ్ టు సేమ్ వీళ్ళిద్దరు కలిసి టీమిండియాకు వన్డే వరల్డ్ కప్ అందించిన తర్వాతే రిటైర్మెంట్ ప్రకటిస్తే బాగుంటుందని ఇద్దరు అభిమానులు కోరుకుంటున్నారు. ఇక భారత క్రికెట్ జట్టు మేనేజ్మెంట్ పరపతి తెలియక, సామర్థ్యం అర్థం కాక ఏసీసీ చైర్మన్ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. తెర వెనుక పాకిస్తాన్ ప్లేయర్లకు సహాయం చేశాడు. అంతేకాదు, భారత విజయాన్ని పురస్కరించుకుని దేశ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేస్తే దానికి కూడా వక్ర భాష్యం చెప్పాడు. పైగా పిచ్చి పిచ్చి కూతలు కూశాడు నఖ్వీ. అంతర్జాతీయంగా ఒత్తిడి రావడం, క్రికెట్ సమాజం విమర్శించడంతో నఖ్వీ అన్ని మూసుకోవాల్సి వచ్చింది. చివరికి బాబాబు అంటూ క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఇటీవల team India Asia cup final మ్యాచ్లో పాకిస్తాన్ జట్టుపై విజయం సాధించింది. ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో అదిరిపోయే రేంజ్లో బ్యాటింగ్ చేసి అదరగొట్టింది. తద్వారా ఆసియా కప్ ట్రోఫీని సొంతం చేసుకుంది. ఆసియా కప్ సాధించినప్పటికీ ఏసీసీ చైర్మన్ నఖ్వీ వ్యవహార శైలి నచ్చక, పైగా అతడు ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ఉగ్రవాదులకు సపోర్ట్ ఇవ్వడం టీమిండియాకు నచ్చలేదు. దీంతో అతడి చేతుల మీదుగా ట్రోఫీ అందుకోవడానికి ఆసక్తిని ప్రదర్శించలేదు. దీంతో అతని చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోకుండానే టీమిండియా ప్లేయర్లు విక్టరీని సెలబ్రేట్ చేసుకున్నారు. టీమిండియా ప్లేయర్లకు ట్రోఫీ ఇవ్వడానికి నఖ్వీ పోడియం వద్దకు వచ్చినప్పటికీ టీమిండియా ప్లేయర్లు అంతగా పట్టించుకోలేదు. అతడు వెళ్ళిన తర్వాత విజయాన్ని వేడుకలాగా జరుపుకున్నారు. ఈ వ్యవహారాన్ని నఖ్వీ తీవ్రంగా తప్పుపట్టాడు. సోషల్ మీడియా వేదికగా తన అక్కసు మొత్తాన్ని వెళ్లగక్కాడు. దీంతో బీసీసీఐ ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కింది. దీంతో ఏసీసీ చైర్మన్కు ఊపిరి ఆడని పరిస్థితి నెలకొంది. తట్టుకోలేక భారత క్రికెట్ మేనేజ్మెంట్కు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. అయితే ట్రోఫీ తిరిగిచ్చే విషయంలో మాత్రం నఖ్వీ మొండిగా వాదిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, సూర్యకుమార్ యాదవ్ ఏసీసీ కార్యాలయానికి వస్తేనే ట్రోఫీ ఇస్తానని అతడు చెప్పడం పట్ల టీమిండియా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నఖ్వీ క్షమాపణలు చెప్పడంతో టీమిండియా అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీమిండియాతో పెట్టుకున్న ఎవరికైనా సరే ఇలాంటి అనుభవం ఎదురవుతుందని స్పష్టం చేస్తున్నారు. నఖ్వీ ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని, టీమిండియా విషయంలో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కామెంట్స్ చేస్తున్నారు. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.